రేపు శ్రావణ బుధవారం రోజున మర్చిపోకుండా కొబ్బరికాయతో ఇలా చేయండి. కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలండి, క్షణాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీకు డబ్బు వస్తూనే ఉంటుంది, తిరుగుండదు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే బుధవారం రోజు చక్కగా కొబ్బరికాయతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల ఏంటంటే దరిద్రాలతో పాటు ధన సమస్య కూడా తీరిపోతుందన్నమాట. చక్కగా ధనం రావటం, సంపాదన పెరగటం, అలానే కాకుండా ఏదైనా సరే చాలా వరకు కూడా మనకి ఇబ్బందులు ఉంటాయి, కొన్ని దరిద్రాలు ఉంటాయి, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మనకు కలిసి రావు కదండి. అలాంటి వాళ్ళకైతే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అసలు బుధవారం మనం కొబ్బరికాయతో ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే గనక బుధవారం మనం గణపతి పటం ముందు కొబ్బరికాయను పెట్టి ఆ తర్వాత ఈ పరిహారం చేసుకున్న వారికైతే క్షణాల్లోనే ఫలితాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి బాధలు అనేవి కూడా ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొబ్బరికాయ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. కొబ్బరికాయ చూడటానికి చిన్నగా ఉంటుంది కానీ కొబ్బరికాయ మనం దేవుడికి కొడుతూ ఉంటాం. కొబ్బరికాయతో అనేక రకాల పరిహారాలను మనం చేస్తూ ఉంటాం. కొబ్బరికాయ పరిహారం అనేది the best పరిహారం అన్నమాట. దిష్టిని తీసేయటానికి కానీ, లేదంటే కొబ్బరికాయ భగవంతుడికి కొట్టేటప్పుడు మనకు పుణ్యం రావటానికి కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ని చూడటానికి కొబ్బరికాయ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనకు పదే పదే అనారోగ్య సమస్య వస్తుందనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే బుధవారం పూట చక్కగా 2:15 నుంచి 4:44 సమయం ఉంటుంది కదా, ఈ సమయంలో మీరు కొబ్బరికాయ పరిహారం చేస్తే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చీటికి మాటికి వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. అలాంటి అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. అలాంటి అనారోగ్య సమస్యల్ని మీరు క్షణాల్లోనే తొలగించుకోవచ్చు. క్షణాల్లోనే మీరు అద్భుత ఫలితాలను చూడవచ్చు అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇదేంటంటే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మానవ జీవితంలో పదే పదే ఏంటంటే కనుక దరిద్రం ద్వారా ఏర్పడే అనారోగ్య సమస్య ఉంటుంది కదా, దాన్ని తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే ఈ యొక్క కొబ్బరికాయ పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రండి, చక్కగా ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయని మనం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటాం. మీరు బుధవారం రోజున ఏంటంటే చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. నార్మల్గా ప్రతిరోజు చేసుకున్నట్టు చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే గణపతి ముందు ఒక చిన్న దీపం పెట్టుకోండి. ఒకవేళ మీకు వీలుంటే దీపం పెట్టండి, లేదంటే మేము బుధవారం ఎప్పుడు కూడా దీపం పెట్టుకోము అనుకునే వారు ఏం చేయండి కనుక గణపతికి ఒక నమస్కారమైనా సరే చేసుకోండి, ఒంటి స్నానమే చేయండి. చేసిన తర్వాత మీరేంటంటే ఏం చేయండి అంటే ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయకు మనం ఎప్పుడు కూడా పీచు తీయకూడదనమాట. అంటే మనం పిలక అంటూ ఉంటాం కదండి, కొంతమంది జుట్టు అంటారు, కొంతమంది పిలక అంటారు, పై భాగంలో ఉంటుంది, అది ఎప్పుడు తీయకూడదనమాట. అది తీస్తే పరిహారానికి పెద్దగా పనిచేయదు. కాబట్టి ఏంటంటే అది ఉండేలాగా చూసుకోండి. ఇలా తీసుకున్న ఈ కొబ్బరికాయకి ఏంటంటే కనుకనండి 3 మషిబొట్లు ఉంటాయి కదా. మషి అంటే కనుక చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కాటుక అంటాం కదా, ఆ కాటుక బొట్టుని 3 భాగాలుగా ఇలా ఈ విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్న ఈ కొబ్బరికాయని మీరు ఏంటంటే కనుక 2 నిమిషాల పాటు మీ చేతిలో పట్టుకొని మీకు ఏదైతే సమస్య వస్తుందో అది చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇలా మషిబొట్టు పెట్టడం వల్ల ఏంటంటే ఆ కొబ్బరికాయ ఇంకా శక్తివంతంగా మారుతుంది. కొబ్బరికాయ అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనకు తెలియని ఒక పవర్ని అది కలిగి ఉంటుందన్నమాట.
ఇలా కలిగి ఉన్న ఈ కొబ్బరికాయతో పరిహారం చేస్తే తప్పకుండా మనకు అనారోగ్య సమస్య అనేది తీరుతుంది. అనారోగ్య సమస్యలు అంటే మీరు అనుకోవచ్చు పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు తీరుతాయా అని, కానీ అవి పెద్ద పెద్దవంటే కనుక మనము అంటే ఎక్కడికి వెళ్ళాలో హాస్పిటల్కి అక్కడ వెళ్ళి చూయించుకోవాలండి. పెద్దవంటే కనుక తీరవు, కానీ చిన్న చిన్నవండి అంటే చీటికి మాటికి మనము అంటే ఒకవేళ మనము అంటే హాస్పిటల్కి వెళ్ళినా కానీ మనకు తగ్గటం లేదు అలాంటి జబ్బులు. అలాంటి జబ్బులకి ఏంటంటే కనుకండి ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా అనారోగ్య సమస్య వస్తుంది, ఎవరైనా ఏదైనా చేస్తే, ఎవరైనా అంటే దిష్టి పెడితే కూడా వస్తుంది, ఏదైనా దిష్టి తగిలితే కూడా వస్తుంది. ఇలాంటివి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. పదే పదే ఏంటంటే కళ్ళు తిరగటం, బాగా తలనొప్పి లేవటం, ఇవన్నీ కూడా ఏంటంటే దరిద్రాలు అధికంగా ఉన్నప్పుడు, నెగిటివ్ ఎనర్జీ అధికంగా ఉన్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ మనకు పదే పదే కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలా కనిపించినప్పుడు నెలలో ఒక 2-3 సార్లు ఇలా అనారోగ్య సమస్యల బారిన మీరు పడుతున్నారు, మేము చాలా వరకు కూడా ధనం ఖర్చు పెడుతున్నాం కానీ ఎలాంటి ఫలితాలు అయితే లేవండి అనుకునేవారు మాత్రమే పరిహారం చేయండి. ఒకవేళ మీకు హాస్పిటల్కి వెళ్తే తగ్గుతుంది అనుకుంటే కనుక అక్కడే మీరు చూయించుకోండి. అలానే కాకుండా మనకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదండి, ఎవరేం చేయించారో, ఎవరేం చేస్తున్నారో, అందుకే ఇలా జరుగుతుంది, అందుకే ఇలా అవుతుందని మనం బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక చక్కగా ఈ పరిహారం చేయొచ్చు. ఈ పరిహారం ద్వారా అయితే మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో పాటు, దిష్టి దోషాలతో పాటు, అనేక రకాల దరిద్రాలతో పాటు అనేక రకాల చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం ఈజీగా బయటపడవచ్చు అనమాట. ఈజీగా బయటికి రావడానికి ఏంటంటే చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారానికి కేవలం కొబ్బరికాయ కావాలి, చాలా ఈజీగా మనం చేసేసుకునే పరిహారం. దాంట్లో మనకి ఏంటంటే కనుక కొబ్బరికాయ 15 రూపాయలకు దొరుకుతుంది, 20 రూపాయలకు దొరుకుతుంది. చాలా చిన్న సైజులోనే తెచ్చుకోండి. కానీ మనం వేలకు వేలు బయట అంటే డబ్బు ఖర్చు పెట్టి కూడా మనం ఏంటంటే వైద్యం చేయించుకోలేం. అలాంటప్పుడు మనం ఏంటంటే కనుక చక్కగా ఈ కొబ్బరికాయ పరిహారం ఒక్కసారి చేసుకుంటే మనకే తెలిసిపోతుంది అనమాట. అంటే ఫలితం వచ్చిందా రాలేదా, మనకి ఎలా ఉంది, అంటే ఏం జరిగింది, ఫలితం అసలు మనం పొందామా లేదా అనే ఒక భావనలో మనం ఉంటామన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు మంచి ఫలితం రావాలన్నా, చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడాలన్నా సరే తప్పకుండా మనం చెప్పుకున్న విధంగా ఏంటంటే 2 గంటల నుంచి 4:30 లోపు మీరు ఈ పరిహారం చేయొచ్చు. ఇది అంటే పగటీలే చేసుకోవాలి, అంటే మధ్యాహ్నం పూటనే చేసుకోవాలన్నమాట. మనకు తంత్రశాస్త్రంలో అలాగే చెప్పబడుతుంది కాబట్టి ఇలానే ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి మీరు ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. గుర్తుపెట్టుకోండి, మనకు పిల్లల పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, మన ఇంట్లో మన యజమాని పరంగా, యజమాని రాళ్ళ పరంగా, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఉండే ఆడపిల్లలు, మగపిల్లలు ఎవరైనా సరేనండి పరిహారం చేయొచ్చు. అనారోగ్య సమస్య వస్తుంది, ఊకి దిష్టి కొడుతుంది, అంటే ప్రతిసారి కూడా కళ్ళు తిరుగుతాయి, బాగా తలనొప్పి లేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మాకు చాలా డౌట్ ఉందండి, ఎవరు ఏం చేయించారని, కానీ దానికి సరైన పరిహారం దొరకటం లేదండి అని మీరు బాధపడుతున్నట్టయితే, ఇబ్బంది పడిపోతున్నట్టయితే ఈ పనిని చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా కొబ్బరికాయని తీసుకొని మసిబొట్టు పెట్టిన తర్వాత కొబ్బరికాయని 5 నిమిషాలు లేదా 3 నిమిషాలు లేదా 2 నిమిషాలు అండి, కనీసం 2 నిమిషాలైనా సరే మీ చేతిలో పట్టుకోండి. కొంచెం సేపు ఏంటంటే కనుక పూజ గదిలో ఆ కొబ్బరికాయని పెట్టండి. ఒకవేళ మసిబొట్టు మాకు లేదండి అనుకునే వారు ఏంటంటే కాటుక ఉంటుంది కదండి, మనం పెట్టుకుంటాం ఆడవాళ్ళము, కొంతమంది కాటుక పెట్టుకుంటారు, కొంతమందికి కాటుక ఇలా డబ్బాలు ఉంటాయి కదా, అలాంటి కాటుకను మీరు తీసుకోండి. తీసేసుకొని ఏం చేయండి అంటే కనుక 3 భాగాలుగా ఇలా బొట్టు పెట్టండి. 3 బొట్లు పెట్టాలి. ఈ 3 బొట్లు కూడా ఏంటంటే కనుకండి 3 దారుల్లో నుంచి వచ్చే ఏదైతే చెడు ఉంటుందో, అలానే కాకుండా మనం చాలా వరకు కూడా మనకు తెలియని వారు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి, అలాంటి వారి నుంచి వచ్చే చెడు కూడా ఇది తీసేసుకుంటుంది అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఒక కొబ్బరికాయని మీరు చక్కగా గుర్తు పెట్టుకోండి, నుదుటి భాగము దగ్గర కొబ్బరికాయను పెట్టుకొని చెడంతా కూడా పోవాలి, చెడు అనేది రాకూడదు, చెడు నుంచి మేము బయటపడాలి, ఇబ్బంది అనేది ఉండకూడదు, అలానే కాకుండా అనారోగ్య సమస్య అంటే తగ్గిపోవాలి, అనారోగ్య సమస్య అనేది రాకూడదు. ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. నుదుటి భాగాన ఆ కొబ్బరికాయ అనేది తగలాలి. అలా తగిలిన తర్వాత ఏంటంటే ఆ కొబ్బరికాయని తీసుకుని తల చుట్టూదా రెండేసార్లు తిప్పేసి ఆ కొబ్బరికాయని చక్కగా ఏంటంటే కనుక ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా సరేనండి మీరేం చేయండి కనుక పగలగొట్టండి. ఆ కొబ్బరికాయని పగలగొట్టిన తర్వాత అందులోని నీళ్లు కొంచెం చిలకరించుకోవాలన్నమాట. మన మొహంపై కొంచెం అండి, మరి ఎక్కువగా పోసుకోకండి, చెడు అనేది మనకు తగులుతుంది కాబట్టి ఏంటంటే కొంచెం చిలకరించుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు తెలియని మనలో ఏదైనా కారాత్మక శక్తి ఉన్నా, ఏదైనా నెగిటివ్ ఉన్నా, లేదంటే ఏదైనా సరే మనం ఇబ్బందికి పదే పదే గురవుతున్నాం, అలానే కాకుండా ఎవరైనా మంచి చేయించుకొని వస్తుంటే అంటే చెడు తీసేసుకొని వస్తుంటే మనం ఎదురెళ్తే కూడా తాకుతుంటుంది గాలిలాగా, ఏదైనా గాలి కానీ ధూళి కానీ ఇలాంటివి ఏదైనా చిన్న భూతపేత పిశాసాలు కానీ ఇంకా ఏదైనా సరే అది ఉండటం వల్ల మనకి ఇలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయని మనం భావించుకున్న మన మనసులో ఏదైనా డౌట్ ఉన్నా సరే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. చక్కగా ఫలితం అయితే వస్తుందన్నమాట. వెంటనే ఫలితం వస్తుందంటే కనుక క్షణాల్లోనే మీరు ఫలితం అయితే పొందుతారండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక ఆశ్చర్యపోతారు. ఇలా కొట్టిన ఈ కొబ్బరికాయను ఏం చేయండి అంటే కనుక అక్కడే పడేయండి. ఆ నీటిని కొంచెం ఇలా నుదుటిన ఇలా చల్లుకోండి అంతే. ఇంకా మనం అంటే రెండే చుక్కలు చల్లుకోవాలన్నమాట. చాలా చిన్న చిన్న చుక్కలు చల్లేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా చల్లుకోకండి. ఇలా చల్లేసుకున్న కొబ్బరికాయని కొట్టి అక్కడే పడేయండి. నుదుటి భాగాన పెట్టుకుని ఆ తర్వాత కొబ్బరికాయని రెండే రెండు సార్లు తల చుట్టూ తిప్పి ఆ కొబ్బరికాయని కొట్టి అక్కడే పడేసి వస్తే మాత్రం అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. మనం ఆ కొబ్బరికాయని దూరంగా వెళ్ళేసి కొట్టి మనం ఇంటికి వెళ్ళే వరకే మనకైతే క్షణాల్లోనే ఫలితం వస్తుందన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కాళ్ళు చేతులను కడిగేసుకుని కాళ్ళు చేతులను శుభ్రం చేసేసుకుని ఆ తర్వాత బట్టల్ని తప్పనిసరిగా మార్చుకోండి. ఇలా కనుక చేసినట్టయితే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అనారోగ్య సమస్యలు తీరుతాయి. అలానే కాకుండా ఏంటంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు ఇబ్బందులు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మంచి మార్పుని చూడటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా బుధవారం పూట ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికంతా కూడా మంచి జరగడానికి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కొబ్బరికాయ అనేది చాలా వరకు కూడా దుష్టశక్తితో పాటు నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేసుకుంటుంది, దరిద్రంతో పాటు ఇబ్బందిని కూడా తొలగిస్తుందన్నమాట. కావున ఈ కొబ్బరికాయ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. మనకు అంటే బుధవారం పూట ఎందుకండి అని మనకు సందేహం రావచ్చు. మనకైతే తంత్రశాస్త్రంలో బుధవారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. కాబట్టి బుధవారం పూట ఇలా కొబ్బరికాయ పరిహారం అనమాట. మీరు ఈ ప్లేస్లో ఇంకా ఏం చేసినా మీకు పెద్దగా ఫలితం రాదండి. ఎందుకంటే చాలా మందిని గమనిస్తాం, మన ఇంట్లోనే మన అమ్మలు కావచ్చు, మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో అంటే పక్కన వారు మన పాలోలు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు, మనకు దిష్టి పెడుతూ ఉంటారు, మన మీద ఏడుస్తూ ఉంటారు, మన మీద కుళ్ళు కుతంత్రాలు కాకుండా ఏంటంటే ఏదేదో మన ఇంటిపై తెచ్చి పడేయటము, అలానే మన పేర్లు తీసుకెళ్ళి మన ఫోటోలు తీసుకెళ్ళి ఇలా చేయటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయండి. చాలా మంది నమ్ముతారు, కొంతమంది అయితే నమ్మరు, నమ్మని వారి ఇష్టం అండి అది. కానీ నమ్మేవారు మాత్రం ఒక్కసారి ప్రయత్నించండి, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి మీరు బయటపడతారు, దాని నుంచి మీరు బయటికి రావడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీకుండే ఇబ్బందిని తొలగించుకోండి. ఒక వారం చేస్తే ఫలితం వస్తే రెండో వారం కూడా ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే ఒక వారంతోనే అంతా పోతుందని మనం అనుకోవడం చాలా వరకు తప్పండి. 1కి 2 వారాలు చేస్తే ఫలితం వస్తుంది. మహా అంటే 20 రూపాయలు 10 రూపాయలు పెడితే 15 రూపాయలు పెడితే కొబ్బరికాయ వస్తుంది. ఆ కొబ్బరికాయతోనే మనం పరిహారం చేసుకుంటున్నాం.
ఆ కొబ్బరికాయతోనే మనకుండే ఇబ్బంది తొలగించుకున్నాం కాబట్టి కొబ్బరికాయ పరిహారం the best పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చేయండి. బయట మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా కొట్టుకోవచ్చు. అంటే జనావాస తక్కువగా ఉండే దగ్గర ఇక్కడ ఇంకెవరు చూడరు, ఇక్కడ అంటే పగలగొట్టొచ్చు, ఇక్కడ కొట్టుకొని పడేసుకోవచ్చు అని పడేసుకోండి. కానీ తిరిగి ఒక్కసారి కొట్టి అదంతా కూడా ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకండి. అలా చూస్తే అది మళ్ళీ మన దగ్గరకు వచ్చే అంటే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఏ పని చేసినా, ఏదైనా పడేసినా, ఏదైనా తిప్పేసుకున్నా, లేకంటే డిస్సి తీసేసుకున్నా, లేదంటే ఏదైనా పరిహారం చేస్తే పడేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా అండి మనము అంటే వెనక్కి తిరిగి చూడకూడదు అనమాట. ఒకవేళ చూసామో అది మన వెంటే మళ్ళీ మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకే వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంటికి రాగానే ఖాళీ చేతులు కడుక్కొని బట్టలు మార్చుకుంటే చెడంతా కూడా వెళ్ళిపోయి మంచి జరుగుతుందన్నమాట. మన వల్ల ఎవరికి చెడైతే జరగదు, కానీ మనకైతే మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. బుధవారం చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం మనకు అంటే చాలా వరకు కూడా అండి మనకు ధన సమస్య వస్తూ ఉంటుంది. చాలా డబ్బు సంపాదిస్తామండి, మా ఇంట్లో నలుగురం కష్టపడతాం, మా ఇంట్లో మేమిద్దరం కష్టపడతాం, లేదంటే మా ఇంట్లో నేను ఒక్కడనే కష్టపడతాను, నాకు చాలా వ్యాపారం బాగుండేదండి, నాకైతే చాలా చిన్న వ్యాపారం ఉంది, ఆ వ్యాపారం బాగానే నడిచేది, అలానే కాకుండా నా వృత్తి ఉద్యోగం కూడా బాగానే ఉండేది, కానీ ఉన్నట్టుండి ఏమైందో తెలియదు కానీ అదంతా కూడా డల్ అయిపోయిందండి, నా సంపాదన చాలా తగ్గిపోయింది, నాకు అసలు అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడిపోతున్నా సరే సంపాదనను పెంచడానికి, సంపాదన అంటే తగ్గకుండా ఉండటానికి, సంపాదన ఒక స్థితిగా అంటే ఉండటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇది కూడా కొబ్బరికాయకు సంబంధించింది అనమాట. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. కొబ్బరికాయను తీసుకొని దానిపైన ఏంటంటే కనుక పసుపు గంధము కలిపి అందులో కొద్దిగా నీళ్ళని కానీ రోజ్ వాటర్ని కానీ కలపండి. కలిపిన తర్వాత ఏంటంటే కొబ్బరికాయ పైన ఏంటంటే కనుక స్వస్తిక్ గుర్తు వేయండి. ఈ స్వస్తిక్ గుర్తు ఏంటంటే కనుకనండి అమ్మవారికి చాలా ఇష్టం, గణపతికి కూడా చాలా ఇష్టమైనది అనమాట. కాబట్టి ఏంటంటే ఏదైతే ఇబ్బంది పదే పదే వచ్చి మనని ఇబ్బంది పెడుతుందో అలానే కాకుండా ధనం అనేది అంటే తగ్గిపోతూ ఉంటుంది, బాధ అనేది కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది బాగా వస్తుంది అనుకుంటూ, అలానే కాకుండా సంపాదన అనేది పెరగటం లేదు, చాలా వరకు కూడా తగ్గిపోవటమే జరుగుతుంది అని పెరగటం లేదని మీరు అనుకున్నట్టయితే ఇప్పుడు మనం చెప్పే విధంగా పరిహారం చేయండి. ఇలా కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేసిన తర్వాత అది కొంచెం మారిన తర్వాత ఏం చేయండి అంటే కనుక మీకు ఏదైనా వ్యాపార సంస్థలు ఉన్నాయనుకోండి, ఆ వ్యాపార సంస్థలు ఏంటంటే పసుపు రంగు వస్త్రంలో పెట్టేసి చక్కగా మీ వ్యాపార సంస్థలు అంటే బట్టల షాప్ కావచ్చు, కిరాణం షాప్ కావచ్చు, లేదంటే మీకు ఇంకా ఏదైనా షాప్ కావచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ కావచ్చు, ఇంట్లోనే చేసుకుంటున్నా, లేదంటే శారీ బిజినెస్, ఇలా ఏదైనా సరే మీరు చేస్తున్నారు, బాగుండే కానీ తగ్గిపోయింది, బాగుండే మంచి ఫలితం వస్తుండే, బాగా మేమైతే ఈ యొక్క పనిని చేసేవారమండి, చాలా వరకు కూడా మాకు మంచి జరిగేది, కానీ ఇప్పుడైతే మొత్తం కూడా అంత కింది మీదకి అయిపోయిందండి మా బతుకు అనేది. మీరు ఒకవేళ అనుకున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా పెట్టేసుకుని చక్కగా ఈ వస్త్రంలో పెట్టిన కొబ్బరికాయని స్వస్తి గుర్తు ఎందుకు వేస్తున్నామంటే కనుక స్వస్తి గుర్తు కొన్ని దేవుళ్లకు దేవతలకు చాలా ఇష్టం. స్వస్తి గుర్తున్న దగ్గర ఏంటంటే చెడు అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే ఆకర్షణ శక్తి అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి స్వస్తి గుర్తు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, గణపతికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ స్వస్తి గుర్తు వేసిన తర్వాత ఒక వస్త్రంలో పెట్టేసి కట్టుకుని మీరు వ్యాపారం చేసే సంస్థలో వేలాడదీసుకోండి. ఇలా ఏంటంటే కనుక ఈ కొబ్బరికాయని కనీసం మనం నెల రోజులకు ఒకసారైనా సరే తీసి పడేసుకోవాలి. ఎందుకంటే చెడంతా కూడా తీసేసుకుంటుంది కాబట్టి ఆ కొబ్బరికాయ అనేది చెడిపోతుంది. అలా చెడిపోయిన ఈ కొబ్బరికాయని ఏంటంటే బయట పడేసుకోవడం, మళ్ళీ కొత్త తెచ్చుకోవడం, ఇలానే బుధవారం రోజు చక్కగా కలిసి వచ్చినప్పుడు పసుపు అలానే కాకుండా ఏంటంటే గంధం కలిపి రోజ్ వాటర్ కావచ్చు, నీళ్లు కావచ్చు, లేదంటే గంగాజలం కావచ్చు, ఇవి ఏదైనా సరే కలుపుకోవచ్చు. కలిపేసుకుని ఆ కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసుకుని ఇలా కట్టుకోవచ్చు. ఇలా చేసుకోండి, ఇంటి పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు వ్యాపారం చేసే సంస్థల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీ సంపాదన పెరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది, మీకు ఇంకా తిరుగుండదండి.